ओम महा गणालिक पयना ओम रूपियो महा ओम श्री मात्र परमेश्वर स्वरूपमय नटवंती ज्योतिष वास्तु పరివిత అనేకమైనటువంటి శాస్త్రముల మొరికందించరికి మార్శరికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హేగ్రీవేతి ఉపహేత సక సకైవాలియతి జ్ఞాన అర్ణాం కరుణా తరంగితాక్షిం దుప్తపాశాం పుష్పవానచాం అనిమాది విరాపాం మయూపే అహమిత్యేవ విభావయే ద్వారా శ్రీమాత్రే ప్రేక్షకులకి అదంతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ రోజు టాపిక్ ఏదైతే ఉందో ద్వాదశ లగ్నాల వారికి మరియు లగ్నం తెలియని వారి రాసుల వారికి అసలు ఏ గ్రహం ఈ సంవత్సరం మొత్తం బాగుంది ముఖ్యంగా మేజర్ మ్యారెట్స్ ఎందుకంటే కొంచెం మనకి ఈ సంవత్సరం గురువు శని పర్టికులర్గా వృషభ కుంభరాశులు అని ఉంటారు కాబట్టి ఏ అంశం మీద చాలా బాగుంది మీరు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అదే అదేవిధంగా మీరు వీడియో అక్కడ వరకు చూసినట్లయితే లగ్నము కానీ రాశి కానీ జాతకం తెలియని వారికి పర్టికులర్ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి లలిత అమ్మవారి యొక్క నామాలు ఏ నామం చేసుకుంటే బాగుంది కుంభ లగ్నము కుంభరాశి లగ్నం చేసిన వాళ్ళు లగ్నం నుంచి ఫాలో అవ్వండి లగ్నం పెరిగినటువంటి వారు రాశి నుంచి హ్యాపీగా అవ్వచ్చు ఉండేటువంటి కండిషన్ ఇక్కడ మనం విషయం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ఏ అంశంలో చాలా చాలా బాగుంది అంటే కెరియర్ రిలేటెడ్ విషయంలో కెరియర్ బిల్డప్ చేసుకునే విషయంలో కొత్త ఉద్యోగాలని సంపాదించుకునేటువంటి అంశాల్లోని అండ్ మీ యొక్క స్థితిగతులు స్టాండర్డ్గా నిలబడడానికి మీకు చాలా అనుకూలంగా అయితే మీకు ఇక్కడ సందేహం కలవచ్చు ఎయిర్నర్స్ ఏం నడుస్తుంది రాసివస్ ఏం జరుగుతుంది నేను ఇప్పటికే చాలా నలిగిపోతున్నాను ఇంకేం నిలబడతాను బికాస్ ఆఫ్ డబుల్ ట్రాన్సిట్ అంటారు ఒక భావం మీద రెండు గ్రహాలు చూసినట్టు పెట్టుకుంటాం అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఇప్పుడు చూడండి మనకి ప్రాంతానికి వెళ్తాం అక్కడ పలానా ఉంటుంది దగ్గర అన్ని మనకు కావాల్సిన ఫుడ్ ఉండదు అక్కడ ఉండే ఫుడ్ ఉండదు అక్కడ ఉండే ఫుడ్తో ఆర్డర్ తెచ్చుకోవాలి కానీ ఇంకేదో నాకు లభై ఫుడ్ కావాలంటే అమెరికా సంచ్ చేయాల్సి వస్తుంది అలాగే మనకి గ్రహాలు కాలంతో ధనాన్ని ధన స్థానంలో రాబోతుంది అందులో పర్టికులర్ ఈ టూ మంత్స్ కాస్త ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అక్కడ సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఏంటి కుటుంబ సంబంధించిన విషయాల్లోని ధన సంబంధించిన విషయాల్లో ఈ యొక్క పర్టికులర్ అంశాలు కొంత మీకు స్ట్రెస్ ని కలగజేస్తూ అయితే ఇది మీరు ఏ రకంగా దీన్ని అర్థం చేసుకోవాలి ఏంటి అని చూసుకున్నట్లయితే ఈ సిచ్యువేషన్స్ ని ఒకే రాహు అంటే ధనాన్ని ఇచ్చే అండ్ విదేశీ ఆరని ఫార్మా రిలేటెడ్ ఆరని మెడికల్ ఫార్మా రిలేటెడ్ ఆర్ సంథింగ్ ఇట్లాంటి వాటి ద్వారా అది కూడా జలవాస అయింది కాబట్టి ఎనీ ఫుడ్ రిలేటెడ్ ఆర్ వాటర్ రిలేటెడ్ ఫార్మా రిలేటెడ్ మార్పు మారడం ద్వారా ఇంకోటి కార్పొరేషన్కి వెళ్ళడం ద్వారా డిఎల్స్ అనేది కాబట్టి రెండు చేయడం మనం చేస్తూ ఉంటాం పార్ట్ టైం చేస్తుంటారు ఇంకో పార్ట్ టైం చేయడం ద్వారా బట్ ఫైనల్ గా చూసుకుంటే కెరియర్ పరంగా చాలా స్ట్రాంగ్ గా ఉంది ఈ సంవత్సరం గోద్వారి ఇక మిగతా అంశాలు ఏమిటంటే రాజీనామా శని జరిగేటప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది అంటే కొంచెం స్ట్రెస్ అవుతుంట లేట్ అవుతూ ఉంటాం ఇంటి పాలి ఎక్కువ చేయడం కానీ కొంచెం అంటే శని సంచారం జరిగేటప్పుడు మనం ఎంత పని చేస్తూ ఉంటే అంత రిలీఫ్ వస్తున్నాను చాలా మందికి కాన్సెప్ట్ తెలియదు శని సంచారం జరిగేటప్పుడు ఇద్దరు వస్తుందండి సో ఐ వాంట్ టులీప్ అంటున్నారు కనికరేం అంటే ఎప్పుడైతే కాంబినేషన్ ఈ రకంగా ఉందో విచయేవలసి ఉంటుంది పార్టిక్యులర్గా మీరు అర్ధం చేసుకోవాల్సినటువంటి అంశం కూడా ఇక్కడ ఎక్ససైజ్ చేయడం వాస్తుకిట్ లాంటి వాడతాను అనొచ్చు అండ్ అనదర్ థింగ్ చూసుకున్నట్లయితే ఈ మూడో స్థానాన్ని ఆ నాలుగో స్థానాన్ని ఈ కాంబినేషన్స్ స్థాన చలనాలు కూడా జరుగుతాయి ఈ సమయంలో అండ్ కొద్దిగా ఈ సప్తమ స్థానం శని యొక్క దృష్టి ఉంది కాబట్టి కొంచెం వివాహ సంబంధించిన విషయాలలో కొంతవరకు లేటౌన్ ఇట్లాంటివి సూచిస్తున్నాయి పర్టికులర్గా బట్ కొంత పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొంచెం ఏదైనా రీసెర్చెస్ చేసేటువంటి అంశాలలో కొంత జాగ్రత్తగా ఉండండి నడుస్తున్నా కూడా బాగుంటుంది కాకపోతే కొన్ని కొన్ని విషయాలు అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేసే లగ్నాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి విషయాలు జాగ్రత్త చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం కానీ లగ్నం కానీ రాశి కానీ ఏమి తెలియదు ఇటువంటి వాటికి ఏమీ అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా అమ్మవారి నామాల్లో పర్టికులర్ నామం కనుక తీసుకోవాలి కనుక చేయగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ప్రాబ్లం అనేటువంటి క్లియర్ అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అది నేను మీకు వన్ బై వన్ గా చెప్తాను మీరు నేను చాలా మందికి అమ్మవారి అనుగ్రహంతో నాకు తన కాదు చాలా మంది సహెస్ చేయడం జరిగింది కొన్ని వేల లక్షల మందికి అది వర్కౌట్ అయినటువంటి విషయాలు చెప్తారు పాయింట్ నెంబర్ వన్ మనం చూడండి ఎవరైనా లైఫ్ లో చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏ కోణానో వాళ్ళు సంతోషంగా లేరు ఎప్పుడు ఇన్సెక్యూరిటీగా ఉన్నారు ఎగలేకపోతున్నారు అంటే ఒకటే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళ జన్మజాతంలో లగ్నం బాధ్యత పూర్తిగా అందుకని ఎప్పుడు స్ట్రగుల్ చేస్తూ ఉంటారు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు ఎవరికి ఇబ్బంది పెట్టరు కానీ స్ట్రగుల్ ఫేస్ చేస్తామని అర్థం కాదరే అన్యాయం చేసే హ్యాపీగా ఉన్నాడు నేను ఇలా ఉన్నాను దానికి కారణం తెలియకుండానే వాళ్ళు పాజిటివ్ అయిపోతుంది దానికి మరి ఏమిటి అంటే సింపుల్ గా గుర్తుపెట్టుకోండి రెండు చెప్తాను ఇక్కడ విషయాలు ఒకటి శ్రీమాత్రే మహామార్ మహా లేదా జై గురుదత్త శ్రీ గురు దత్తా అనుకుంటూ ఉంటాను మీరే చూస్తారు ఇది ఎంతసారి చేయాలి ఎన్నిసార్లు చేయాలంటే ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి చూడండి ఎనీ మాత్రం ఇక్కడ నుంచి నేను చెప్పబోయే ప్రతి మాత్రం మినిమం ఫార్టీ మినిట్స్ చేయాలి ఇంకా నాకు ఎక్కువ కష్టం ఉందంటే గంట సేపు చేయాలి రోజులో మనం కొన్ని గంటల తరబడి ఏవేవో పనుల్లో మనం టైం వేస్ట్ అవడము ఇట్లా మనీ జరుగుతుంటాయి ఇది మీకు పెద్ద విషయం కాదు స్థిరంగా మీరు కూర్చోవడం కూర్చొని చేయగలిగితే మీ లైఫ్ మారుస్తుంది రైట్ ఇంకా కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బంది అదే ఏ పని చేసినా అసలు గడబులు రావట్లేదండి డబ్బులు దిగలట్లేదండి అన్నీ నాకు డబ్బులు ఎదుగు అంటే అసలు నా టాలెంట్ సరిపోయే అనే డబ్బు నాకు రావట్లేదు అని చాలా మందిలో బాధ ఉంటుంది దానికి ఏం చేయాలి లలితా సహస్ర నామాల్లో రెండు నామాల్లో ఇది మీరు చేయగలిగితే ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఎందుకు జరుగుతుంది అంటే ధనస్థానము ఉంటారు జ్యోతిశాస్త్రంలో ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు ఎలా వర్క్అవుడ్ అవుతున్నాడు ఈ యొక్క కాంబినేషన్ తెలియకపోవడం వల్ల చాలా మంది నష్టపోతూ ఉంటారు ఆ పర్టికులర్ జాతకం తెలుసు ఏమంటే ఫలానా గ్రహం ఫలానా దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఏ ప్లానెట్ చేస్తుంది దానికి సంబంధించి పరిస్థితి ఏమిటి అంటే ఓం సంపత్కరీ అదేవిధంగా ఓం ధర్మాధార ధనాధ్యక్షన్యం చేసుకోండి మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి ఒక డిజైర్ ఉంది ఒక గోల్ కోసమే బ్రతుకుతున్నా అంటారు ఇట్స్ రియల్లీ గ్రేట్ ఎందుకంటే ఒక గోల్ కోసం బ్రతికేటువంటి మనిషి రియల్లీ ఎందుకంటే కోసం స్వార్థం కూడా ఉండదండి నేను ఒక గోలు సాధించడానికి నా జీవితాన్ని మొత్తం నేను త్యాగం చేస్తున్నాను అలాంటి నెరవేరాలంటే ఏం చేయాలి మీరు నవగ్రహాల్లో ఇది ఒక్కొక్క జాతకానికి డిఫరెంట్గా ఉంటుంది బట్ యూనివర్సల్గా ఒక చెప్తాను అదేమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా గుర్తు పెట్టుకోండి మీరు బుధ గ్రహము శుక్రగ్రహము బుధ శుక్ర దగ్గర దీపారాధన చేసి మీరు తొమ్మిది లక్షణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామి వారికి ఒక మూడు లక్షల అబ్బాయికి మీరు ఏం చేస్తారంటే ఈ గోల్ ప్రాసెస్ లో ఏముందంటే చాలా మందికి కానీ నా జీవితం ఏమైనా నేను కోల్పోతున్నానా నేను నన్ను నేను కోల్పోతున్నానా అని ఒక చిన్నగా ఈ ట్రావెల్ లో వాళ్ళకి డౌట్ వస్తుంది ఈ దిక్కుమార్ని గోల్ పెట్టుకున్నానేమో నేను అనవసరంగా ఈ గోల్ ఎం గాసరపడింది ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్ లో ఏదో రీసెర్చ్ చేస్తుంది రకరకాలు ఉంటాయి వాళ్ళకి దానివల్ల పెద్దగా అప్పటికి ప్రస్తుతం వాళ్ళకి పెద్దగా మనీ ఏం రాదు ఏమి ఉండదు కానీ వెళ్తూ ఉంటారు ఆ లైఫ్లో అలాంటప్పుడు మీ ఇన్సెక్యూరిటీని తీసేసేయడానికి మీ ధైర్యం రావడానికి ఓం కనకాంగతాయే నమహా చేసుకోండి ఖచ్చితంగా మీకు ఆ గోల్ నేను పట్టు సాధించగలుగుతాను మీరు సక్సెస్ అవ్వగలుగుతారు మీ ధైర్యం అనేటువంటిది దొరుకుతుంది ఇంకా ఎక్కువగా నేను మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాను ఓం దుర్ దుర్గాయమ చేసుకోండి ఇక కొంతమందికి గృహం కట్టుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎప్పుడు గృహం కట్టుకుంటారు ఎలాంటి గృహం కట్టుకుంటారు మల్టిపుల్ గృహాలు ఉంటాయా లేదా గృహం మీ పేరు మీద కొనుక్కోవడం వల్ల ఇబ్బంది వస్తుందా ఏడై రక్షన్లు కొనుక్కోవాలనేటువంటి కొన్ని ఉంటాయి అంటారు కానీ జాతకంలో జాతకం లేదా అప్పుడు ఏం చేయాలి మోకు భద్రస్వరమాన గృహ చిల్లికాయి చిల్లికాయ చేసుకోండి లేదా మరి వర్ణన చదువుకోండి ఖచ్చితంగా మీకు అమ్మవారి గృహ యోగాన్ని ఇస్తుంది ఇంకా సంతానం లేదు దిగంబర దిగంబర పాదవల్లభ దిగంబరాయి దిగంబరాయ చేసుకోండి పంచమ స్థానం పాడైతే సంతానం ఆలస్యం అవుతుంది కదా మనకి ఆ విషయం తెలియక అయ్యో లేదని బాధపడతారు అలా కాదు సంతానం అనేటువంటి ఎప్పుడుందో తెలుసుకోవాలి ఇక కొంతమందికి కొంతమందికి నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళ రేపు అపులు అయిపోతున్నారు బికాస్ ఆఫ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏమో పెరిగిపోయింది జీతాలు నాకు వచ్చేటువంటి సంపద పెరగడం లేదు మరి ఏం చేయాలి అప్పుడు అంటే సింపుల్ గా నేను ఇంకొక మంత్రం చెప్తాను ఇది కొన్ని లక్షల మంది చేసి లబ్ధి పొందారు బ్రిటీస్ ఓం మ ఖచ్చితంగా మీకు అప్పు నుంచి లేదండి లేదంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కొంతమంది అనుకుంటారు అటువంటి దానికి ఓం సర్వ వ్యాధి ప్రసవని సర్వ నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలి లేదండి నాచిన శత్రువులు ఉన్నారంటారు కొంతమంది ఏ మంచి పని అంటే నేను ఒక మంచి కోసం మాట్లాడితే శత్రువులు పెరుగుతున్నారు దీనికి ఏం చేయాలి సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ ఖచ్చితంగా మీ శత్రువు మీ మిమ్మల్ని చూసే కోణం మారిపోతుంది మీరు శత్రులను చూసే కోణం మారిపోతుంది అందులో పాజిటివ్స్ మీరు చూస్తారు మీలో పాజిటివ్స్ ఆ పర్సన్ చూస్తారు అలాగే మరి కొంతమందికి వివాహం అవ్వదు అలాంటివారు సప్తమ స్థానం పాడవడము పన్నెండో స్థానం పాడైనట్లు ఏమవుతుంది అంటే సప్తమ స్థానం పాడైతే వివాహం అవ్వదు అంటే లేట్ అవ్వడము డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి వివాహం చేసుకుందామంటే పన్నెండో స్థానం పాడైతే మీకు వివాహ జీవితం పూర్తిగా పాడవడం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివాహం అవ్వాలంటే ఏం చేసుకోవాలి అంటే లద్దా సహస్రనామంలో ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర సూర్య గంధరాయి అనే మంత్రాన్ని పాటిఫేస్ చేయండి లేదంటే వివాహం అయింది బట్ లాట్ ఆఫ్ కాంట్రవర్సీస్ వస్తున్నాయి గొడవలు వస్తున్నాయి విడిపోతామేమో అనిపిస్తుంది మనసులోనేమో మాకు కలిసి ఉండాలి ఉంటారు అలాంటి వారు ఓం కామేశ్వర ముఖాలు కల్పిత శ్రీ గణేశ్వర కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఒకరి ముఖాన్ని చూడగానే గణపతి ప్రత్యక్షం అయ్యాడు ఇది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి కూడా చేస్తారు లేదా మరొక వ్యక్తి ఏంటంటే ఇక్కడ శివ కామేశ్వరా శివా స్వాధీనం వల్ల కూడా చేసుకోవచ్చు అయితే నేను సెకండ్ చెప్పింది ఏదైతే ఉందో అది ఇంకా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఓం శివ శివ స్వాధీన వల్ల బాయినమ్మ చేండ్ మీరే చూస్తారు చేంజ్ అనేటువంటి ఆకస్మికమైనటువంటి సంఘటనలు మీకు మీ లైఫ్లో లో అదే పదే జరుగుతున్నాయి మాటి మాటికి నష్టాలు జరుగుతున్నాయి ఓం అష్టమి చంద్రగుప్త రాజా అధికస్థను చూపిస్తాయే అన్నమాట కెరియర్ లో గ్రోత్ రావాలి ఓం మాణిక్య ఒకటా కార జానద్వయ విరాజితాయ లేదండి నాకు బిజినెస్ లో గ్రోత్ రావాలి ఓం ఇందరి గోప పరిక్షిప్త స్మరకు అవజంగి కాయ లేదా విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను లేదా నేను చేసేటువంటి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నష్టపోతున్నాను నేను అలాగే నష్టపోకుండా ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్ లో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్ రిలీఫ్ అవ్వాలి రిలాక్స్ అవ్వాలనుకుంటుంది దానికోసం సర్టన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు అలాంటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వేస్ట్ అయిపోతున్నాయి నా మనస్థితి అనిపిస్తుంది అలాంటప్పుడు మంజీర మండిత శ్రీ పదాంబుజా చేసుకోండి విదేశాలకు నేను ఎంత ట్రై చేస్తున్నట్లు అంటే దాని అర్థం ఏమిటంటే మీ పదిలో స్థానం యాక్టివ్గా లేదు దానికి మీరు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేయండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం బాగుంటుంది కొంతమంది పిల్లలు చదవు అలాంటప్పుడు మీరు వాళ్ళకి వారాహి సారీ భూ సంబంధించి వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోండి లేదు పిల్లలు చదవడం కోసం మీరు మంత్రం చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసింది ఏంటి అంటే మీరు చేయొచ్చు లేదా మీ పిల్లలకి నేర్పిస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళు చదువు సాగుతుంది ఏమిటి అంటే సింపుల్గా వారికి హయగ్రీవ స్తోత్రం నేర్పించడం చాలా చిన్నగా ఉంటుంది ఓం హైగ్రీవ హైగ్రీవ హైగ్రీవే గ్రీ అంటే ఇది కొంచెం వాక్ సంబంధించి పెరగడానికి ఇది అయితే పర్టికులర్గా ఏంటంటే చిన్నపిల్లలకి పర్టికులర్గా వాళ్ళు చేసుకోలేరు అనుకోండి మీరు ఒక గ్లాసు తీసుకొని ఆ నీటిని తీసుకొని పట్టుకొని జ్ఞానావందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానం హైగ్రీవం ఉపాసనే చేసుకోవాలి అలా కాదు వాక్ సంబంధించి తరగాలి నేను ఎప్పుడు శ్లోకంలో చెప్పుకుంటాను హై గ్రీవ హై గ్రీవ తస్య గ్రీవే దియోదే తస్య నిశేవాహం అది చేసుకున్నట్లయితే దాని మీద బాగుంటుంది సో మీరు ఇది చేసుకొని జాతక చక్రం ఇలా ఉంది అలా ఉంది ఏమీ భయపడకుండా మీరు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని ఆ స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమ